భోంచేస్తున్నారండి అయ్యా, బాగా చేయండి. అమ్మా, అయ్యగారికి పౌరుషం పెరగటానికి 4 పచ్చిమిరపకాయలు కూడా వేసి పెట్టండి అమ్మా.
రాయ్ పరకాలు, నీకన్నా పిచ్చి పట్టిందా?
అవునయ్య గారు, జానకమ్మ బతుకు చూసొచ్చాక నాకు నిజంగానే పిచ్చి పట్టింది. మహాలక్ష్మి లాంటి ఆ తల్లి పాత చీరలు కట్టుకుని కళ్ళలో ఆకలిని కడుపులో బాధల్ని దాచుకుంటూ ఎలా బతుకుతుందో ఒకసారి చూసిరండి అయ్యా.
దాని కర్మ చేసుకున్న దానికే అనిపిస్తోంది.
బాగా చెప్పారు అయ్యగారు. దూడం తాగితే గేదెలకు కూడా కోపం వచ్చి కొమ్ములతో కుమ్ముతాయి. మనం మనుషులం కదా, వాటి పౌరుషాలు మనకెందుకులేండి.
నలభై ఎందుకు అని ఊరుకుంటుంటే రెచ్చిపోయి మాట్లాడుతున్నావు. నిలువునా నరికేస్తాను.
నరికేయండి అయ్యా, నరికేయండి. జానకమ్మ లాంటి చల్లని తల్లి పడే కష్టాలు చూశాక నాకు బతకాలని లేదండి అయ్యా. నరికేయండి, నరికేయండి అయ్యా, నరికేయండి. నరికేస్తారంట, నరికేయండి అయ్యా, నరికేయండి.
ఏమండి, అది ఆకలితో చచ్చిపోతే మన సిగ్గుతో చావాలండి. పిల్లలు తప్పు చేస్తే పెద్దవాళ్ళు క్షమించాలి, కానీ మొండిగా ప్రవర్తించకూడదు. ఎంత కాదనుకున్నా అది మన బిడ్డండి. ఒక్కసారి వెళ్ళి రండి.
అమ్మా, ఇది ఇక్కడ తగ్గే జబ్బు కాదు. త్వరగా పట్నం తీసుకెళ్లి చూపించండి. అప్పటి వరకు ఈ మందులు వాడండి.
అది 30,000. దాంతో ఆ ముసల్దానికి వైద్యం చేయించి మిగతా డబ్బుతో నీ మొగ్గుని ఏదైనా వ్యాపారం చేసుకోమను.
ఇది దానమా నాన్న?
ఈ ఇంటి కోడలు అనుకుంటే దానం, నా కన్న కూతురు అనుకుంటే కానుక.
కన్న కూతురు? ఎవరు నాన్న కన్న కూతురు? నిజంగా బంధం నీ మనసులో ఉంటే నా పెళ్లికొచ్చి 4 అక్షంతలు వేసేవాడివి. కన్న కూతురు కడుపుతో ఉన్నప్పుడు కనీసం నీ మనవరాలు పుట్టినప్పుడైనా కళ్ళారా చూడ్డానికి వచ్చేవాడివి. ఇప్పుడు నీకున్న డబ్బుతో నా దరిద్రాన్ని వెక్కిరించడానికి వచ్చావా నాన్న? నువ్విచ్చిన డబ్బుతో పంచభక్ష పరమాన్నాలు తినే కన్నా నా భర్త సంపాదించిన డబ్బుతో గంజినీళ్లు తాగినా తృప్తిగా ఉంటుంది.
వాడి ముఖం వాడింకే సంపాదిస్తాడు, నిన్ను ఇంటిని అమ్మటం తప్ప.
నానా, లక్షలకు లక్షలు కట్నం తీసుకుని కూడా పెళ్ళాన్ని కృష్ణాలు పోసి తగలెడుతున్నారే, వాళ్ళతో పోల్చుకుంటే నా భర్త రత్నం నాన్న, రత్నం. కట్టుకున్న చీరతో వచ్చి నన్ను పెళ్లి చేసుకున్న ఆయన నువ్వు కోటీశ్వరుడని తెలిసినా కూడా నీ దగ్గర చిల్లు గవ్వ కూడా ఆశించలేదు. ఆయన వల్ల నేను పస్తులతో పడుకున్నానేమో గాని పరువు పోగొట్టుకోలేదు. నువ్వు నా కన్న తండ్రివి కాబట్టి ఎన్ని మాటలన్నా ఊరుకున్నాను. ఇదే మరొకడైతే నా చెప్పు తెగేదాకా కొట్టేదాన్ని. పో బయటికి.
సింహంలో బ్రతుకు నువ్వు ఉద్యోగంలో చేరి గాడి చాకరీ చేస్తావా?
అవును సార్, మా ఇల్లు గడవడమే చాలా కష్టంగా ఉంది. దయచేసి నాకు ఏదైనా పని ఇప్పించండి సార్.
వద్దులే బాబు, నిన్న నా దగ్గర ఉద్యోగంలో పెట్టుకుంటే నా ఫ్యాక్టరీ నీ పేకాట క్లబ్గా చేస్తావు.
నమస్కారం బాబు.
ఏంటే
ఇంట్లో గడవడం చాలా కష్టంగా ఉంది, ఏదైనా పని ఇప్పిస్తే చేసుకుంటాను సార్.
చేసుకున్న పెళ్ళాన్ని చూసి మురిసిపోవడానికి పేకాడడానికి నీకు టైం సరిపోవడం లేదు. నువ్వేం పని చేస్తావా? వెళ్ళా కానీ రా.
నీ జీవితంలో నువ్వు ఏం పని చేసావో నీకు పని ఏమంటావు?
మీరు ఏ పని ఇచ్చినా చేస్తాను సార్.
చూడు బాబు, పని చేయటం అంటే పేకాటం కాదు. అవన్నీ నీకు పడవగాని వెళ్ళు వెళ్ళు.
ఆగో జ్యోతి, ఏం జరిగింది?
బావా, మా ఆయన నన్ను చంపబోతున్నాడు.
ఏమండి, ఏం చేసిందని ఈ అమ్మాయిని చంపబోతున్నారు?
ఏం చేసిందా ఆ పాపిష్టిదాన్ని అడుగు. ఉద్యోగం చేయడానికి నేను దుబాయ్కి వెళితే ఇది బరి తెగించి ఒళ్ళు బలిసి ఊళ్ళ మీద పడి సంపాదించడం అలవాటు చేసుకుంది.
లేదు బావా, చావునైనా చస్తాను గాని నిజాయితీ చంపుకుంటానా? నొప్పిలా బతికేదాన్ని నీతి తప్పుతానా?
ఏంటే సీతమ్మ తల్లికి వారసులాగా మాట్లాడుతున్నావు? నీ నిజాయితీ ఏంటో ఈ ఊళ్ళో ప్రతి ఒక్కరి చేత చెప్పిస్తాను.
చెప్పించండి అత్తయ్యా, నిజంగా నేను చెడిపోయిన దాన్ని అయితే ఆయనే నన్ను చంపక్కర్లేదు. నా ఒంటి మీద నేనే కిరసనాయిలు పోసుకొని తగలబడి చచ్చిపోతాను.
నువ్వు ఊరుకోమా, వీళ్ళ మాటలకేంటి? చూడరాం బాబు, ఏడాది నుండి దుబాయ్ నుంచి ఈయన డబ్బు పంపకపోయినా ఆ అమ్మాయి ఎంత నీతిగా బతికిందో ఆ ఊరి పెద్ద నాకు తెలుసు.
ఏంటయ్యా దాని గురించి నువ్వు తెలుసుకున్న నీతి? ఏడాది నుంచి నా కొడుకు డబ్బు పంపకపోతే మెళ్ళో ఆ గొలుసు, చెవులు రింగులు ఎవడి పక్కన పడుకొని సంపాదించిందో చెప్పు.
అతను కాదు, నేను చెప్తాను. దుబాయ్లో ఉన్న నీ కొడుకు సంపాదన పెరిగేసరికి బాగా డబ్బున్న అమ్మాయితో రెండో పెళ్లి చేయాలన్న దుర్బుద్ధితో నీ కొడుక్కి లేనిపోని ఉత్తరాలు రాసి జ్యోతి మీద అనుమానాలు తెప్పించావు. ఆ అనుమానంతో నువ్వు డబ్బు పంపకపోయేసరికి 10 మందిలో నీ పరువు పోతుందని రాత్రిపూట మా ఊరుచి కూలి పని చేసి కడుపుకు తిండి కూడా సరిగ్గా తినకుండా డబ్బు దాచిపెట్టి గిల్టి నగలు వేసుకుంది.
ఏంటి బాబు, రాత్రిపూట కూలి పని చేసుకుని వెళ్ళేదా? ఈ ఒక్కడితోనే చేసేదా, ఇంకెవరితోనైనా చేసేదా?
మళ్ళీ ఆ కోత కూసావంటే పళ్ళు రాలగొడతాను. జ్యోతి నా తోబుట్టు కన్నా ఎక్కువగా ప్రేమించే ఆత్మీయురాలు. చూడు, ఆడది తప్పు చేయాలని నిర్ణయించుకుంటే ఆమెను సప్త సముద్రాల అవతల కట్టి పడవేసిన కట్లు తెంచుకుని వచ్చి తప్పు చేస్తుంది. కానీ ఇతనే నా భర్త అని నమ్మిన ఆడది ఎంతటి మహారాజు వచ్చినా సరే కన్నెత్తి కూడా చూడదు. తను కట్టెల్లో కాలిపోయేంత వరకు భర్త అడుగుజాడల్లో నడవాలని చూస్తుంది. తన భర్త ఊళ్ళో ఉంటే అతనితో కాపురం చేస్తుంది. అతను ఊరు వదిలి వెళితే అతని జ్ఞాపకాలతో కాపురం చేస్తుంది. అదేరా భార్య అంటే.
ఒరే, అమ్మ చెప్పింది అబ్బ చెప్పాడని పెళ్ళాం మీద అనుమానం పడ్డం కాదురా. నువ్వు చస్తే నీ తల్లి, తండ్రి, అక్క, అన్న అనే శవం మీద పడి ఒకే ఒక రోజు ఏడ్చి కర్మకాండలు తిరగానే ఎవరి దారిని వాళ్ళు వెళ్ళిపోతారు. కానీ మొగుడు చనిపోయిన నిమిషం నుండి అన్ని సుఖాలను తన భర్త శవంతో పాటు పూడ్చిపెట్టి తను కట్టెగా మారే వరకు భర్తనే తలుచుకుంటూ ఉండే ఒకే ఒక జీవిరా భార్య అంటే. మగాళ్ళకు మనసు మారుతుంది కానీ ఆడవాళ్ళకు కాదురా. భార్య గుడ్డిపోతురాలని చెప్పి ఎందరో మగాళ్ళు రెండో పెళ్లి చేసుకుంటున్నారు. కానీ ఏ భార్య అయినా మొగుడు బిడ్డను పుట్టించలేకపోయాడని చెప్పి రెండో పెళ్లి చేసుకోవడం ఎక్కడైనా విన్నావంటరా? అదేరా భార్య అంటే. అంతెందుకు, నా సంగతి తీసుకో. భార్య తాళి కూడా ఆమె జూదం వాడిని వాడిరా నేను. అలాంటి నాకు తన రక్తం ఆమె అన్నం పెట్టిందిరా నా భార్య. చివరకు ప్రాణాలు తీసుకునైనా సరే నన్ను కాపాడాలనుకుంది. ఆ దేవత సాక్షిగా చెప్తున్నాను, నా మాట నమ్మ, జ్యోతి అమాయకురాలు.
నన్ను క్షమించండి, లేనిపోని అనుమానాలతో జ్యోతిని అవమానించాను. మీరు అడ్డు రాకపోతే మూర్ఖంగా నా భార్యను పోగొట్టుకునేవాడిని. మీ మేలు ఈ జన్మలో మర్చిపోలేను.
మనం అంతా వచ్చి గంట అయింది, ఇంకా పెద్ద ఆయన రాలేదే.
అనుభవించండి, పేనుకు పెత్తనం ఇస్తే తలంతా తెగ్గొరిగిందని వంశ పారంపర్యం అంటూ ఆయనకి గ్రామం పెద్దరికం అంటగట్టారుగా.
ఒరేయ్, కాసేపట్లో అయ్యగారు ఇక్కడికే వస్తారు. ఈ విషయం ఏంటో స్వయంగా ఆయన గారికి నువ్వే చెప్పు.
అయ్యో, ఇంత చిన్న విషయం ఆయన దగ్గరికి ఎందుకండి?
ఆయన గారు ఏదో ముఖ్యమైన పని మీద వెళ్ళుంటారు. ఆయన లేరు కదా అని ఇష్టం వచ్చినట్టు మాట్లాడటమే.
ఆయనకంత ముఖ్యమైన పని ఏంటబ్బా? ఏదో ప్రాణాల మీదకి వచ్చిన పని అయి ఉంటది, లేకపోతే ఆయన ఇంత ఆలస్యం చేయరు.
కింగ్, కళల కింగ్, కళావర్ కింగ్, కలెక్షన్ కింగ్. ఈ కింగ్ తో మీ పని డంగ్ చా. ఏమండి ఏమండి ఏమండి,
అన్నా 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 అన్నా, నీకోసం పంచాయతీలో ఎదురు చూస్తున్నారన్నా.
కార్డు షో కౌంట్లో కానిస్టేబుల్ లాగా ఇప్పుడే వచ్చావా?
ఊరి జనమంతా కలిసి నిన్ను ఊరి పెద్దం చేశారు చూసావా? గంట సేపు ప్రశాంతంగా కూర్చొని పేకాడడానికి కుదరట్లేదు. అందుకే నేను ఇట్లాంటి పదవులు ఒప్పుకోను.
ఒప్పుకుంటే మాత్రం నీకెవరిస్తారు మామ? పరాయి వాడి పడగదిలోకి తుంగి చూసే కంత్రి వేధవ. ఇలా తుంగి చూడ్డాలు వంగి చూడ్డాలు నా దగ్గర కుదరవు. అడా
టైం అయింది, రా అన్నా. అన్నా
ఈ కార్డు ఎవరు వేశారు?
నేనే.
రా అన్నా.
ఆ కార్డు తీసుకుంటే షో అయిపోయింది. నీ మూలంగా పేకలో కార్డు తీశాను.
అన్నా రా.
ఏంటో నీ గోల?
కొట్టన్నా కొట్టద్దన్నా అన్నా.
సార్ నీ వల్ల కౌంట్ ఇచ్చాను. కౌంట్ పద పద.
అయ్యగారు వచ్చేసారు.
దండాలు బాబు.
ఇన్నాళ్లకు నా హ్యాండ్ రైజింగ్ లో ఉంటే ఇవాళ దొంగతనం చేస్తావా నిన్ను? ఏమిటా నువ్వంతా? ఏమిట్రా మీరు?
నాకేం తెలియదు బాబు.
రేయ్, ఇన్నాళ్లకు నా హ్యాండ్ రైజింగ్ లో ఉందిరా. నా రైజింగ్ అంతా పాడు చేసావు కదరా, రాంగ్ కార్డు విధవా రాస్కెల్స్. ఇప్పుడు చెప్పండి రా, ఏం జరిగింది? ఏం జరిగింది?
అయ్యా, నేను తోటలోంచట కాలు మర్చుకోవడానికి వెళ్ళానయ్యా. 20 అంటే 20 నిమిషాలు అంతే, 50 కొబ్బరికాయలు దొంగిలించాడయ్యా.
ఏరా దొంగతనం చేసావా?
నేను దొంగిలించలేదయ్యా.
దొంగలించలేదు, దొంగ చూపులు చూస్తావేంట్రా? దొంగ వెధవ, దొంగ వెధవ, దొంగ చూపులు చూస్తావేంట్రా?
కొట్టొద్దండయ్యా, అయ్యా కొట్టొద్దండయ్యా, అమ్మా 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 కొట్టొద్దండయ్యా, అయ్యా అయ్యా చెప్తారంటయ్యా, చెప్తారంటయ్యా.
దొంగ చూపులు. చెప్పరా చెప్పరా చెప్పరా, ఎందుకు దొంగతనం చేశావు? ఎందుకు చేశావు?
వారం రోజులుగా పరిపాట ఏమీ లేదంటయ్యా. 4 రోజులుగా పస్తులున్నారంటయ్యా. ఆకలికి తట్టుకోలేక ఒక్కాయి కొట్టుకు తాగారంటయ్యా.
ఓహో, వారం రోజులుగా పని పాట ఏమీ లేదు, రైటు. 4 రోజులుగా పస్తులున్నావు, రైటు. ఆకలికి తట్టుకోలేక కాయలు కొట్టుకు తాగావు, అది రైటు. మరి 50 కాయలు ఎందుకు దింపావమ్మా? అది రైటు కాదే.
ఎలాగూ ఎక్కారు కదా అని తిప్పారంటయ్యా.
ఆహా, ఏం దేశ సేవరా.
చూశారయ్యా, వీడిని వదిలిపెట్టకూడదయ్యా.
వీణ్ణెందుకు వదులుతాను అనరు? రై, 20 నిమిషాల్లో 50 కొబ్బరి బొండాలు దింపావు. అదే 20 నిమిషాల్లో 50 కొబ్బరి బొండాలు కొట్టి ఇక్కడున్న వాళ్ళందరికీ ఇచ్చేసేయాలి. ఒక్క నిమిషం ఎక్కువైందనుకో కొబ్బరి బొండాలు చెక్కినట్టు నీ తల చెక్కేస్తాను.
అలాగేనండి అయ్యా.
ఎంతసేపు ఎండలో నుంచున్నందుకు మంచి కొబ్బరి బొండం దొరికింది.
అవునవును, నాకొద్దులేరా పెద్ద ఆయనకి.
తమ్ముడు, నీకు రెండు చేతులు ఎత్తి నమస్కారం పెట్టాలి.
చేతులెత్తి నమస్కారం పెట్టద్దులే, కాయలు నీళ్ళు కిందలకి పోతాయి.
తమ్ముడు, ఇంకో రెండు బొండాలు ఇప్పించావంటే ఒంట్లో ఉన్న వేడెంత తగ్గిపోద్ది.
రే, ఇంకో రెండు బొండాలంటి.
రై, ఇప్పుడు ఈ కొబ్బరి బొండాలు తాగుతున్న వాళ్ళందరి దగ్గర కాయకి 5 రూపాయలు చొప్పున వసూలు చేయి.
పులిగిడ్డ.
మరి ఓసీలో వచ్చాయి కదా మూడు కాయలు లాగిస్తే డబ్బుల్ది వేడంతా దిగిపోద్ది.
ఆ 250 రూపాయలు ఓనర్కి ఇచ్చి.
అయ్యా, వాడిని అలా వదలకూడదు, తగిన శిక్ష వేయాలి.
అలాగే రే, రేపటి నుంచి ఆయన గారి తోటలోకి పనిలోకి వెళ్ళు.
అలాగేనయ్యా.
అయ్యో, ఆ దొంగల పనిలో పెట్టుకోవాలా?
పని లేనందువల్లే కదా దొంగతనం చేశాడు.
అది కాదయ్యా.
ఇంకేం చెప్పకు. ఈ రాంబాబు రాంగు కార్డు కొట్టడు, రాంగు ముక్క చెప్పడు, రాంగు తీర్పు ఇవ్వడు.
నాన్న, అమ్మ చచ్చిపోయింది నాన్న.
జానకి, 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 జానకి.